ప్రతిష్టాత్మకంగా సంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ వాతావరణంగా ఉన్నటువంటి శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర అనేది చాలా ముఖ్యమైనది. దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ వారం రోజుల నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఆ విధంగానే స్టాఫ్ను కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. ఆల్రెడీ డిప్లాయ్మెంట్ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నాము. మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ బ్యాకే ప్రతి ఒక్కరిని వెరిఫై చేశాము. అక్కడ ఉన్నటువంటి విఆర్ఓస్ కానీ విఆర్ఎస్సి కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండాలని చెప్పి వాళ్ళు తెలియజేశాము. మనకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి డ్రోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు. దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తుంటారు. మనకి పది పదకొండు తేదీలో ఎటువంటి లిక్కర్ కన్స్యూమ్ చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి. కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము. మా ప్రభుత్వం తరఫున, మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేస్తుంది అంటే టూ డేస్ ఎటువంటి కన్స్యూమ్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము. ఎటువంటి అసౌకర్యం జరగకూడదు. ఇక్కడ నుండి ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైండ్ ఓవర్ కేసులు కూడా చేయడం జరిగింది. అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. దాంట్లో అయితే ఎటువంటి మాట మార్చేది ఏమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఈసారి ఖచ్చితంగా జాగ్రత్త జాగ్రత్త జరగ జరగాలి, జరుగుతుంది. మరియు విఐపీస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఫాలో అయ్యి మేము విఐపీ దర్శనానికి సంబంధించిన ఏదైనా పాస్ ఉన్నా కానీ మీకు తెలియజేస్తాము. ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది. ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము. కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది, జరుగుతుంది. అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు. మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు. మన రెవెన్యూ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము హెడ్ క్వార్టర్స్ కలెక్టరేట్కి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి నిరంతరాయంగా మనం దీన్ని అప్డేట్ చేస్తూ ఉంటాము. మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు. మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు త్వరలో తెలియజేస్తాము. రేపటికల్లా మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము. మరియు మనకి పార్కింగ్ విషయానికి వస్తే విశ్వోదయ కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ఆఫీస్ నుంచి కూడా, మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక three hundred four hundred officers కూడా మా అదర్ మండలాల నుంచి కూడా డిప్లాయ్మెంట్ జరుగుతుంది. అందరూ ఇక్కడ స్టాఫ్ వస్తారు. వాళ్ళు కూడా స్కూల్స్, కాలేజెస్లో కూడా అందరికీ చెప్పాము. నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళని కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సీసీ సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము. ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి, ఏ విధంగా జరగాలి, కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్త జరగాలని చెప్పి ఎన్సీసీ క్యాడర్ సంబంధించిన వాళ్ళు కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్డ్గా, కంట్రోల్డ్ మేనర్గా ఎటువంటి ప్రీవియస్ జరిగినటువంటి సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చే- ఈసారి ఖ- ఖచ్చితంగా జాగ్రత్తగా చేస్తామని పత్రికాముఖంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. Thank you. ఈసారి మొబైల్ టాయిలెట్లు కూడా మేము కొంచెం పెంచడం జరిగింది.
రెడీ.
ట్వంటీ ఫోర్ మొబైల్ టాయిలెట్స్ కూడా సార్ సబ్ కలెక్టర్ గారు ఆర్డర్స్ ఇచ్చారు. దాని ప్రకారం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరియు సార్ చెప్పినట్టుగా అంబులెన్స్, ఫైర్ కూడా మనకి దగ్గరలోనే అందుబాటులో ఉంచాలని చెప్పి ఈసారి మేము చేస్తాం.